హాయ్ అండి నజ్మా గారు, welcome to NETI STHREE.
Hi అండి, how are you?
నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
నజ్మా గారు, ఎక్కడి నుంచి కనెక్ట్ అవుతున్నారు మీరు?
ఇప్పుడైతే నేను ప్రజెంట్ సౌదీలో ఉంటామండి మేము. సౌదీ నుంచి కనెక్ట్ అవుతున్నాను మీకు.
ఓకే. నజ్మా గారు, NETI STHREE గురించి అసలు మీకు ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
అయితే నేను వాట్సాప్ స్టేటస్ లో చూసానండి. మీది ఒక యాడ్ చూసాను. ఏంటి వితౌట్ పౌడర్స్, పౌడర్స్ లేకుండా జస్ట్ హోమ్ మేడ్ ఫుడ్ తోనే ఏంటి 5 kgs in 3 months అని చూసాను.
ఓకే.
సో ఇట్లాంటి యాడ్స్ అయితే చాలా చూసాను నేను, కానీ వితౌట్ పౌడర్స్ మాత్రం ఎప్పుడు చూడలేదు.
ఓకే.
ఇదే ఫస్ట్ టైం అనుకోండి మీది. పౌడర్స్ తోని అవి ఇవి చాలా మా హస్బెండ్ కూడా ట్రై చేశారు, ఆ పౌడర్స్ ఈ పౌడర్స్ పౌడర్స్ అని. దాంట్లో ఎంత అండి, చాలా కాస్ట్ కూడా, అది రిజల్ట్ ఉండదు. అది ఇక మా పాప నేను మీకు కనెక్ట్ అవ్వాలని చూసాను.
అవును.
మా పాప 10 ఇయర్స్ అండి. అయితే మా పాప కోసం ఏంటి వెయిట్ చాలా ఎక్కువ అవుతుంది. అంటే ఇక్కడ అదర్ యాక్టివిటీస్ ఏమి ఉండవు ఇంట్లో. సో ఎక్కువ తినడం, కూర్చోవడం, జస్ట్ పార్క్స్ కి వెళ్ళడం అలానే అవుతుంది. సో దాని వల్ల తన వెయిట్ పెరిగిపోయింది అన్నట్టు. సో దానికోసం నేను ఈ హోమ్ మేడ్ ఫుడ్ ఏంటా అని చూద్దామని ఒకసారి కనెక్ట్ అయ్యాను అలా.
ఓకే. ఓకే.
సో
నైస్. సో ఇప్పుడు పాప అసలు జాయిన్ అవ్వక ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎంత చేంజ్ అయింది పాప?
నేను డిసెంబర్ లో జాయిన్ అయ్యానండి మీకు. సో అప్పుడు తన ప్రజెంట్ వెయిట్ 51 ఉండే, ఇప్పుడు 48, 47 అలా చూపెడుతుంది. కానీ వెయిట్ ఏం ఎక్కువ చేంజెస్ రాకపోయినా ఇంచ్ లాస్ చాలా వస్తుంది. అది తనకి దాంట్లో బాగా అబ్జర్వ్ చేసిన ఏంటంటే మేము కూడా అందరం అదే ఫాలో అవుతున్నాం. So మా అంతా ఏంటి ఇంచ్ లాస్ అవుతుంది.
Okay, good.
ఇప్పుడు బాగా వర్కౌట్, ఎక్సర్సైజ్ కూడా మీరు మెయిన్ అన్నారు కదా, డైట్ తో కంపల్సరీ ఒక half an hour 20 minutes at least చేయాలి అని అంటున్నారు కదా. అందుకే ఇప్పుడు డైలీ అందరం ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేసేసాము.
Good.
<laughs>
Good. Good.
పాపకైతే చాలా 51 నుంచి 48 వచ్చింది. కానీ తన ఏంటి డ్రెస్సెస్ అన్ని అంటే మేము అవి రావు అని పక్కకు పెట్టేసాం, చాలా టైట్ ఉండే. సో ఆ డ్రెస్సెస్ అన్ని కూడా ఇప్పుడు వస్తున్నాయి. అది చాలా హ్యాపీ.
వస్తున్నాయి, పడుతున్నాయి. ఓకే.
ఇప్పుడు వస్తున్నాయి. సో అది చాలా హ్యాపీ మాకు.
గుడ్. గుడ్. గుడ్.
అబ్జర్వ్ చేస్తే కూడా తను సన్నగా అయిందని అనిపిస్తుంది ఇప్పుడు.
గుడ్. అదే మీరు జాయిన్ అయినప్పుడు చెప్పారు కదా పాపకి డబల్ చిన్ అవన్నీ కూడా ఉన్నాయనేసి, ఇప్పుడు అంతా ఫేస్ ఫ్యాట్ కూడా తగ్గిపోయిందా?
డబల్ చిన్ ఉండే అండి, డబల్ చిన్, ఫేస్ ఫ్యాట్ ఉంది.
హ్మ్.
ఇంకా మెల్లి మెల్లిగా స్లో స్లోగా ఫ్యాట్ లాస్ అవుతుంది అనుకుంటా నేను చూసేది.
హ్మ్. హ్మ్.
అంటే హ్యాండ్స్ లావ్ అవ్వడము, లావుగా ఉండడము, డబల్ చిన్, ఇంకా బెల్లి, ఇవన్నీ మనకి అవన్నీ చిన్నగా స్లో స్లోగా ఏంటి పోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి అబ్జర్వ్ చేస్తా. అంటే చూడండి, అంత చాలా టైట్ ఉన్న డ్రెస్ రాదు అని పక్కకు పెట్టేసి వస్తుంది అని అంటే అవుతుంది అన్నట్టే కదా.
హ్మ్. అవును. అవును.
<chuckles>
అవును. అందుకే అంటాను నేను ఇంచ్ లాస్ మెజర్ చేయండి అని. మీరు మెజర్ చేయకపోయినా మీరన్నట్టు డ్రెసెస్‌లో తెలిసిపోతుంది.
ఇంచ్ లాస్
సో, పాప ఈజీగా 2-4 ఇంచెస్ రెడ్యూస్ అయింది.
పోతుంది, కరెక్ట్.
లేదంటే డ్రెస్ ఈజీగా పట్టటము అండ్ కొంచెం లూజ్ కూడా అవుతున్నాయి కదా! కాబట్టి 2-4 kgs sorry inches reduce అయింది పాప.
loose కూడా అవుతుంది. ఆ డ్రెసెస్ ఇవ్వు, ఈ డ్రెసెస్ ఇవ్వు, అది చూద్దామా ఇది చూద్దామా.
హ్మ్. <laughs> పాప ఫుడ్‌ని ఎంజాయ్ చేస్తుందా అండి? ఎందుకంటే జనరల్‌గా పిల్లలు మామూలుగా ఇంట్లో ఏది పెట్టినా అదొద్దు, ఇదొద్దు అంటారు.
చాలా.
ఇంకా వెయిట్ లాస్ అనేటప్పటికి చాలా వేరే సినారియో ఉంటది కదా!
<chuckles> అవును.
అది తినొద్దంటారు, ఇదే తినమంటారు అని. అసలు మీ ఒపీనియన్ ఏంటి మన NETI STHREE food routine మీద?
అవును. <chuckles> అరే నేనైతే అనుకున్నా డైట్ అంటే అమ్మా డైట్ ఏమో పాప పాపం ఇబ్బంది పడుతుందేమో అని అనుకున్నా. తర్వాత చూసేవారికి సేమ్ మన ఇండియన్ అంటే మనకి ఏంటంటే ఫస్ట్ నుంచి మన అంటే జనరేషన్స్ ఎట్లా వచ్చినాయి అంటే వాళ్ళు మన ఏంటి అమ్మమ్మలు తాతయ్యలు అలా గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు చాలా తిన్నారు, అంతకి వర్కౌట్ చేశారు.
ఆ! హ్మ్. అవును.
కానీ మనకి వర్కౌట్ ఇవ్వలేదు, ఆ ఫుడ్ ని ఇచ్చేసారు.
అవును. ఫుడ్
<chuckles> అంటే ఇప్పటి జనరేషన్స్ కి మనం ఎంత తింటున్నామో అంతే తిని కొంచెం హెల్దీ వేలో హెల్దీ స్టైల్ ని వాళ్ళకి ఇవ్వాలి అన్న ఒక కాన్సెప్ట్ అయితే నాకు చాలా ఏంటి అర్థమైపోయింది మీ కమ్యూనిటీ నుంచి.
హ్మ్.
అది మెయిన్. మళ్ళీ ఏంటి దట్ అవి ఇండియన్, మన ఇండియన్ డైట్.
యెస్. అవును.
ఇప్పుడు చూడండి యూట్యూబ్ లో ఎన్నో చూపెడతారు, వెస్టర్న్ యుఎస్ అవన్నీ చూడడానికి బాగానే ఉంటాయి, కానీ ఒక 2 days 3 days తినగలుగుతాం.
అవును. అవును. అవును.
తర్వాత మనకి ఇది అలవాటయ్యి అలా తినడానికి ఏంటి <chuckles> సాటిస్ఫాక్షన్ ఉండదు అసలు.
అవ్వదు. కుదరదు. యెస్. యెస్.
లంచ్ చేసినా ఏదో లంచ్ చేసామా అన్నట్టు, డిన్నర్ చేసినా డిన్నర్ అదవ్వదు. కానీ మీది ఎలా ఉంది అని అంటే లంచ్ చేసిన ఆహా చాలా హ్యాపీగా అన్ని తిన్నాము, డిన్నర్ తిన్నా అన్ని తిన్నాము, మళ్ళీ ఇంచ్ లాస్ కూడా అవుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతుంది అన్న ఫీలింగ్ వచ్చేసింది.
<chuckles> యెస్.
బ్రేక్ఫాస్ట్ ఎక్కడ ఏం లేదు, బ్రేక్ఫాస్ట్ బాగానే చేయడమే.
హ్మ్. హ్మ్.
అవును, ఏంటి కొంచెం రొటీన్ చేంజెస్. మళ్ళీ మీదేంటి
చిన్న చేంజెస్ అవసరం. హ్మ్.
స్లోగా మీరు చేస్తారు చూడండి ఆ ఇంజెక్ట్ <chuckles> స్లో స్లోగా, అంటే స్లో స్లోగా మోడిఫై చేయడం అంటే ఓ 1 మంత్ అలవాటు పడనివ్వండి వీళ్ళు, తర్వాత ఎక్సర్సైజెస్ అని, ఆ ఎక్సర్సైజెస్ కూడా 7 days challenges అని అలాంటివి.
<laughs> అవును.
సో ఇది ఏంటి అంటే బాగుంటది అందరికీ. మళ్ళీ that it's not expensive, <laughs> అదొకటి ఇంకా చాలా బాగుంది.
<laughs>
అంటే ఈ పౌడర్స్ వాటికి చాలా కాస్ట్ ఉంటది కదా అండి. సో మీ అవి వెజిటేబుల్స్కి వెళ్ళి ఆ ఫ్రూట్స్ అవే తీసుకోవాలి, బస్ దాంతోనే మనది ప్రిపేర్ అవుతుంది అన్నట్టు.
యెస్. అవును. అవును.
సో అది అందరికీ ఏంటంటే ఇది అడాప్టబుల్. ఎవరైనా కానీ అరే ఈ డైట్ మా వల్ల కాదేమో, ఇది ఎక్స్పెన్సివ్ ఏమో అన్న అసలు థాటే ఉండదు. సో అందరికీ మంచి అలవాటు చేసుకోవచ్చు.
Yes.
ఇంకా ఎవరైనా everyone can easily adapt this diet.
Yes. Yes.
<laughs>
Yes. That's the main motto అండి.
బాగుంది.
NETI STHREE main మోటోనే అది. అందరికీ ఈ సింప్లెస్ట్ మెథడ్ అలవాటు అవ్వాలి. ఇలా మనం రోజు తినేది తింటూ చేసినప్పుడు ప్రాసెస్ కొంచెం స్లో అయినా పర్లేదు కానీ బట్ మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది, హెల్ప్ అవుతుంది.
కరెక్ట్. లైఫ్ లాంగ్ ఇంకా ఏంటి దీన్నే లైఫ్ లాంగ్ ఇందులో ఏంటి ఇది డైట్ లాగా ఏం లేదు ఇప్పుడు, ఇదే మన లైఫ్ స్టైల్ అన్నట్టే ఫాలో అవుతున్నాం మేమైతే.
సో ఎస్. అంతే. అంతే.
ఒక డైట్ లాగా అనేది ఏం లేదు.
అంతే. అలా అయితేనే అలా అయితేనే మీరు లైఫ్ లాంగ్ ఇంకా ఒకటే రొటీన్ లో ఉంటారు.
అది
బరువు తగ్గటం పెరగటం అసలు ఇవేమి ఉండవు అన్నమాట ఇంకా.
కరెక్ట్. ఒక బిర్యానీ మంత్లీ వన్స్, ఒక పూరి, అంటే ఓ వన్ డేలో బిర్యానీ ఒకసారి, అంటే బిర్యానీ అంటే కాస్త ఆయిలీ కదా అండి. సో అట్లా అని కొన్ని రూల్స్ కూడా పెట్టేసుకున్నాం మా ఫ్యామిలీలో మేము.
అవును. అవునవును. ఆహా!
<laughs>
మీకు మీరు పెట్టేసుకున్నారు. నేనైతే యాక్చువల్ గా వీక్లీ వన్స్ ఇస్తాను బిర్యానీ, హోమ్ మేడ్.
మీరు వీక్లీ వన్స్ ఇస్తారు, మీరు వీక్లీ Once ఇస్తారు, హోమ్ మేడ్ ఇస్తారు.
Yes.
ఎస్, ఒక 3 Months కన్సిస్టెన్సీగా ఈ డైట్ ఫాలో అవుతే ఇంకా తర్వాత ఎవ్వరికి ఇబ్బంది ఉండదు.
Yes. పాప ఫుడ్ నైతే ఎంజాయ్ చేసింది.
బాగా ఎంజాయ్ చేసింది. ఇప్పుడు కూడా అదే ఇంకా సేమ్ అంతే, ఇంకా అలాగే చేయాలి అని ఫిక్స్ అయిపోయినా.
సేమ్ అదే రొటీన్ కదా ఇంకా. ఎస్. ఇక్కడ మన గ్రూప్ సపోర్ట్ ఎలా అనిపించింది?
చాలా బాగా రెస్పాండ్ అవుతుంది అండి. నేను అనుకుంటా మాకు ఇక్కడ టైమింగ్స్ చేంజ్ కదా అండి, సో అనుకునేదాన్ని పాపం ప్రాబ్లమ్ ఉంటదేమో, బిజీ ఏమో, నేను ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నా. కానీ ఏ టైంలో మెసేజ్ చేసినా కానీ మీకు చేసినా కానీ మీరు తొందరనే రెస్పాన్స్ ఇస్తారు. రాణి గారు కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతారు. <laughs>
NETI STHREE community గురించి ఏం చెప్తారు?
<laughs> NETI STHREE community గురించి నేను చెప్పేది ఏంటంటే సార్, ఓల్డ్ జనరేషన్ వి ఫుడ్ హ్యాబిట్స్ బాగానే ఉంటాయి, కానీ వాళ్ళు ఆ ఫుడ్ కి తగ్గట్టు వర్కౌట్స్ కూడా చేస్తారు. మీరేం చెప్తున్నారంటే మనం ఆ వర్కౌట్స్ చేయట్లేదు కాబట్టి మన ఫుడ్ ని కాస్త ఆ మెథడ్ లోనే కాస్త చేంజెస్ చేసుకుంటూ మనం ఇలా తినాలి అనే కాన్సెప్ట్ మీరు డెవలప్ చేశారు. సో దానికోసం నాకు మీతోని ఆ ఐడియా చాలా బాగా నచ్చింది. <laughs> so ఇది బాగుందండి కాన్సెప్ట్.
Thank you.
మాట్లాడడం వస్తుంది కానీ ఇంత ఎక్స్ప్లెనేషన్ రాదు. సో అందుకే
పర్లేదు, చాలా బాగా మాట్లాడారు.
ఎక్స్ప్లెనేషన్ హిందీలో అయితే, ఉర్దూలో అయితే ఇంకా బాగా ఇచ్చేదాన్ని.
<laughs> Thank you అండి.
So माशाअल्लाह, Your diet is very cool. माशाअल्लाह, अल्हम्दुलिल्लाह, अल्लाह आपको हमेशा ऐसी ही रखे।
Thank you. Thank you.
अल्लाह ताला आपको ऐसी जरिया बना दे कि लोगों का हेल्दी लाइफस्टाइल बनने के लिए।
बहुत शुक्रिया.